వాళ్ళకు పారిశుద్ధ్య సిబ్బందికి వాళ్ళకు కుటుంబాలు ఉంటాయి, కుటుంబాలు జరగాలి. దానివల్ల వాళ్ళు వచ్చేసి మనస్ఫూర్తిగా పారిశుద్ధ్య సిబ్బంది పనులు చేసే అవకాశం లేకుండా పోయింది. 5 నెలల ముంటి జీతాలు లేకుండా ఏం చేస్తా ఉన్నారు? సర్పంచ్ ఏం చేస్తున్నాడు? వార్డు మెంబర్లు ఏం చేస్తున్నారు? పాలక మండలి ఏం చేస్తా ఉంది? స్థానిక కూటమి అధికారులు ఏం చేస్తున్నారు? పంచాయతీ అధికారులు డిపిఓ గాని కలెక్టర్ గాని ఈ రోజు వచ్చేసి స్వచ్ఛాంధ్ర మూడో శనివారం అంట. ఇదేనా స్వచ్ఛాంధ్ర అంటే? ఆయనేమో చంద్రబాబు నాయుడు గారు day in and day out Swachhandhra, Swarnandhra, Sampadandhra, Arogyandhra అని డైలాగ్ చెప్తా ఉంటాడు. ఇక్కడ ఫీల్డ్ లో చూస్తే ఇది మురికాంధ్ర, దరిద్రపాంధ్ర, అనారోగ్యాంధ్ర, నకిలీ స్వర్ణాంధ్ర. ఈయన.